పాదసేవనం. నాల్గవది పాదసేవనం. ఇది మనలోని అహంకారాన్ని తగ్గించి వినయాన్ని, సమర్పణ భావాన్ని పెంచుతుంది. పాదసేవనం అంటే కేవలం భగవంతుని పాదాలను సేవించడం మాత్రమే కాదు, గురువులు, తల్లిదండ్రులు, నిస్వార్థంగా సమాజానికి సేవ చేసే సత్పురుషుల పాదాలను సేవించటం కూడా. పాదాలు శరీరానికి ఆధారం. వారికి సేవ చేయటం అంటే వారికి మనరికి మన సంపూర్ణ మద్దతును, గౌరవాన్ని అందించటమే. శ్రీ మహావిష్ణువు దగ్గర ఉండే లక్ష్మీదేవి నిరంతరం ఆయన పాదసేవ చేస్తూ ఉంటుంది. రామాయణంలో రాముడు అడవికి వెళ్ళినప్పుడు భరతుడు అన్నగారి పాదుకలను సింహాసనంపై పెట్టి వాటికి ప్రతినిధిగా 14 ఏళ్లు రాజ్యాన్ని పాలించాడు. ఇది పాదసేవన భక్తికి ఒక గొప్ప నిదర్శనం. అలాగే లక్ష్మణుడు అడవుల్లో అన్న వదినలకు ఏ కష్టం రాకుండా సేవ చేయటం కూడా దాస్యంతో కూడిన పాదసేవనమే. మరి ఈ రోజుల్లో మనం దీన్ని ఎలా ఆచరించాలి? ఆలయాలకు వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేయటం, గుడిని శుభ్రపరచటంలో సాయం చేయటం, వృద్ధులైన తల్లిదండ్రుల బాగోగులు చూడటం, సమాజ సేవలో పాల్గొనడం, ఇవన్నీ పాదసేవన భక్తి కిందకే వస్తాయి.